Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో మీరు ఆత్మీయంగా బలపడడానికి మంచి మంచి వర్తమానాలు వెలువడుతున్నాయండి. అంత మాత్రమే కాకుండా ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి వార్తా విశేషాలను కూడా మేము ప్రసారం చేస్తున్నాం. Not only that, సజీవ సాక్ష్యాలు, డిబేట్లు, ఇంకా ఎన్నెన్నో మీకోసం మేము ప్రసారం చేస్తున్నాం. ఈ మన Kreesthu vijayam ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చితే వెంటనే మీరు like చేయండి, ఇతరులకు కూడా share చేయండి, అలాగే subscribe చేయటం మర్చిపోకండి.
పాపంతో కూడుకున్న బహుమానాలు దేవుడిస్తున్నాడా? ఇస్తాడు అసలు? దేవుడు పరిశుద్ధుడు. పాపం అంటే ఆయనకి అసహ్యం. నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండాలి అని ప్రకటించిన వాడు. అలాంటి దేవుడు తానిస్తున్నటువంటి బహుమానాలు పాపంతో పూడ్చిపెట్టి, పాపంతో అంటించేసి, పాపంతో చుట్టబెట్టి నీకు గిఫ్ట్గా ఇస్తాడా? బిడ్డలు దేవుడిచ్చే గిఫ్ట్లా కాదా? మీరు చెప్పాలి నాకు. కాదా? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం మీన్స్ గిఫ్ట్. గర్భఫలము సాక్షాత్తు పరలోకపు తండ్రి ప్యాక్ చేసి అమ్మ కడుపులో, ప్యాక్ చేసి అమ్మ కడుపులో 9 నెలల పాటు ప్యాకింగ్.
కానీ మీరు ఇక్కడ మర్మయుక్తంగా ఉన్నటువంటి వాక్యాన్ని మీరు రీచ్ అవ్వలేకపోతున్నారు. ఇంకా మీ ఉద్దేశం ఏంటంటే, దేవుడిస్తున్నాడు గర్భఫలం, దేవుడిస్తున్నాడు గర్భఫలం, దేవుడిచ్చే బహుమానం కదా. దేవుడిచ్చేటువంటి బహుమానం ఎప్పుడైనా మంచిదిస్తాడు కానీ కుళ్ళిపోయిందో పాడైపోయిందో ఎట్లా ఇస్తాడు? మంచిది ఇస్తాడు కదా, పాపంతో ఉన్నది ఎందుకు ఇస్తాడు? మీరు లేవనెత్తిన ప్రశ్న లేక మీరు ఇచ్చేటువంటి వాక్య సందేశం. సరే, నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. దేవుడే మానవ సంతతి అందరికీ గర్భఫలం అనేది ఇస్తున్నాడా, ఇవ్వట్లేదా? దీనికి కూడా మీరు ఒక జవాబు చెప్తే బాగుండేది ఆ వీడియోలో. 127వ అధ్యాయము 3వ వచనం ప్రకారంగా, ఈ వచనం ప్రకారంగా మీరేం చెప్తున్నారు? కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. దేవుడు ఎంత మంచోడండి.
దేవుడు బహుమానం మంచిగా ఇస్తాడు కదండి, పాపం ఎందుకు ఇస్తాడండి అని అంటున్నారుగా. ఓకేనా? మరి అలాగైతే మరి కుంటి వాళ్ళు ఎందుకు పుడుతున్నారు? గుడ్డి వాళ్ళు ఎందుకు పుడుతున్నారు? మూగవాళ్ళు ఎందుకు పుడుతున్నారు? అంగహీనులు, మతి స్థిమితం లేనివారు, ఇది కూడా దేవుడిచ్చే బహుమానమేనా? ఒకవేళ మీరు చెప్పినట్లుగానే ఇది కూడా దేవుడిచ్చే బహుమానమే. మరి దేవుడు పక్షపాత? ఈ వీడియో వింటున్న మీరు కూడా ఆలోచన చేయండి. గర్భఫలము మళ్ళీ నేను దేవుడు ఇవ్వట్లేదని చెప్పట్లేదండి, మళ్ళీ అపార్థం చేసుకున్నారు. అంటే దీన్ని బట్టి నేను దేవుడు ఇవ్వట్లేదు అని చెప్పదలుచుకున్నాను అనుకున్నారు. అలా కాదు, దీనిలో ఒక మర్మం దాగి ఉంది, అది వెలికి తీసే ప్రయత్నం చేద్దాం మనం. Bible రీసెర్చ్ చేస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా రీసెర్చ్ చేశారా? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. సరే చేశామండి అనొచ్చు. Bible రీసెర్చ్ చేసిన కొన్ని సందర్భాల్లో కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, మనం ప్రతిపాదించేవన్నీ సత్యం కాకపోవచ్చు. కాబట్టి మేము చెప్పేవన్నీ సత్యాలని మీరు ఎందుకు అట్లా గుడ్డిగా నమ్ముతారు? ఇప్పుడు మీరు Bible రీసెర్చ్ చేసి Bible రీసెర్చ్ సెంటర్స్ నుండి మీరు తేల్చి మానవాళికి ఇస్తుంది ఏంటంటే, గర్భఫలము దేవుడిచ్చే బహుమానము, గర్భఫలము దేవుడిచ్చే బహుమానము. అందుకనే కొంచెం ఆలోచించి, నిదానించి, పరిశోధించి, ఇంక ఇతరులు కూడా చెప్పింది ఏంటో గ్రహించి చెప్పాలి. లేదంటే నేను ఇలా అనుకుంటున్నాను, మీకు ఇష్టమైతే నమ్మండి, లేకపోతే లేదనే మనం ప్రతిపాదించాలి ఏ విషయమైనా. గర్భఫలము దేవుడిచ్చే బహుమానం అని మీరు బోధిస్తున్నప్పుడు ఒకవేళ అన్యుడైనటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చి, అలాగైతే మా ఇంట్లో ఒక కుంటివాడు పుట్టాడండి, మరి మీ దేవుడే కదా గర్భఫలం అందరికి ఇచ్చేది, మరి మా ఇంట్లోనే ఎందుకు పుట్టాలండి, ఆయనకి ఎంత పక్షపాతం ఏంటండి అంటే నువ్వేం జవాబు చెప్తావు? అప్పుడేమంటా, కుంటి వాళ్ళని, గుడ్డి వాళ్ళని, నత్తి వాళ్ళని, మోగవాళ్ళని మాత్రం గర్భఫలం వేసే ఇవ్వలేదని చెబుదాం అప్పుడు. మరి ఏం చెప్పాలి? అందుకనే ఇక్కడ ఉన్నటువంటి మర్మాన్ని కొంచెం జాగ్రత్తగా మీ దగ్గర తెస్తున్నాను, చూడండి. మీరు జాగ్రత్తగా లేఖనాలు మనం జాగ్రత్తగా పరిశోధించాలి. సరే, నిజానికి గర్భఫలం దేవుడిచ్చే బహుమానమే, కానీ పాపం అనేటువంటిది ఏంటది? జన్మతః సంభవించే స్వభావం. ఒక విధంగా చెప్పాలంటే జన్మ పాపం అంటే ఏంటి? జన్మతః వచ్చే స్వభావం.
కాబట్టి ఒకవేళ పాపమని మనం దాన్ని పిలుస్తున్నప్పటికి కూడా అదేదో పాపంతో బహుమానం ఇస్తాడంటే పాపం అంటే ఏదైనా మురికి పూసి, కుళ్ళిపోబట్టి రోత రోతగా ఏదో చేసి ఇస్తున్నాడని అర్థమా? కాదే. ఇచ్చే బహుమానం శుద్ధంగానే, శుభ్రంగానే, ఆరోగ్యంగానే. ఓకే, రైట్, ఎలాగో దేవుడు ఇస్తున్నాడు, దాన్ని ఆ కోణంలో చూడండి. సరే, ఇక్కడ మనం ఏం గమనించాలి? గర్భఫలము దేవుడిచ్చే బహుమానమే. సరే, ఇందాక నేను ప్రశ్న వేశాను, మరి గుడ్డోళ్ళని ఎవరు పుట్టేస్తున్నారు? కుంటోళ్ళని ఎవరు పుట్టిస్తున్నారు? గర్భఫలం దేవుడిచ్చే బహుమానం అయితే కొంతమందికి ఎందుకు అలా కలుగుతుంది? అప్పుడు దేవుడు మా అన్యాయం చేశాడయ్యా అని వీళ్ళు అంటారు కదా. ఓకే అండి, దీనికి కూడా Bible లో జవాబు ఉంది. ఎలాగుంది? నిర్గమకాండంలోకి వెళ్ళి మీరు చూడగలిగితే 4వ అధ్యాయంలో 15వ వాక్యంలో దేవుని లేఖనాలు ఇలాగ చెప్తున్నాయి. ఏం చెప్తున్నా చూడండి, దేవుడే స్వయంగా చెప్తున్నాడు. నేను చదువుతున్నాను, వినండి. 4వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు, 11వ వచనం. మానవునికి నోరిచ్చిన వాడు ఎవడు? మూగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టి కలిగిన వానినే కానీ, గుడ్డివాన్నే కానీ పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. ఇక్కడ తేలిపోయింది. ఏమండి, ఇప్పుడు ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుని ఒకవేళ మనుషులు కొంతమంది ఏమనొచ్చు అంటే, ఏంటండి ఇదేంటండి, అలాగైతే ఆయన పక్షపాతే కదండి, కొంతమందికి ఏం గుడ్డివాళ్ళని మోగవాడిని పుట్టించడం ఏంటండి, కొంతమందికి ఆరోగ్యవంతమైన పిల్లల్ని ఇవ్వటం ఏంటండి, లేకపోతే ఒక కుటుంబంలోని ఒక బిడ్డ అలా ఒక బిడ్డ అలా ఏంటండి, ఇదేం న్యాయం అండి అడగొచ్చు. ఓకే, కానీ దీనికి జవాబు ఏంటంటే, ఒక్కొక్క సందర్భంలో మనుషుల దృష్టికి అన్యాయం అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో అది న్యాయంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి మనుషుల దృష్టికి న్యాయం అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో అది అన్యాయంగా ఉంటుంది. మరొక మాట, మనము మొన్నయున్నాం, ఆయన పరమ కుమ్మరి. ఆయన చేసిన వస్తువులు చేసేవాడు తనకిష్టమైన వస్తువును తయారు చేసుకోవచ్చు. ఆ హక్కు, ఆ అధికారం ఆయన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ప్రశ్నించడానికి మనకు అధికారం లేదు. ఈ విషయాన్ని గ్రహించాలి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే. నిజానికి తల్లి గర్భములో నన్ను రూపించింది నువ్వేనయ్యా అని దావీదు కూడా చెప్పాడు. తల్లి గర్భములో నన్ను రూపించింది నీవే, అవయవ నిర్మాణం చేసింది నీవే, ప్రాణమిచ్చింది నీవే, నిర్మించిన వాడవు నీవే. తల్లి గర్భంలో ఉన్నప్పుడే, నేను పిండముగా ఉన్నప్పుడే నీ కనులు నన్ను చూచాయ్యా. Okay, right. అయితే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, గర్భఫలం ఇచ్చేది దేవుడే.
కానీ మానవుల యొక్క క్రియ లేక మానవ సంబంధమైన పని అనేది కూడా ఇక్కడ ఒకటి అవసరమై ఉంది. మానవ సంకల్పం కూడా ఇక్కడ అవసరమయ్యింది. గర్భఫలం కావాలంటే మానవ సంకల్పం కూడా ఉంది. ఇచ్చింది బహుమతి ఇచ్చేది దేవుడే కానీ శాంక్షన్ చేసేది, గ్రాంట్ చేసేది ఆయనే కానీ, ఆయన గ్రాంటెడ్ అన్నాడు. అయితే మానవ సంకల్పం కావాలి. ఉదాహరణకి ఏంటండి, వివాహం కాలేదు, నాకు గర్భఫలం కావాలి, ఇచ్చేది నువ్వే కదా యేసయ్యా అని ఒక కన్యక ప్రార్థన చేస్తుంది అనుకోండి, ఏమైనా పుడతారా పిల్లలు? పుట్టరు. మరి ఆమె ఏం చేసుకోవాలి? తన సంకల్ప బలంతో ఒక పురుషుని వివాహం చేసుకోవాలి, భార్యాభర్తలుగా వారు కలిసి జీవించాలి. అప్పుడు దేవుడు గర్భఫలాన్ని ఇస్తున్నాడు. అంటే ఇక్కడ మనం ఏం కనపడుతున్నాయి? రెండు పనులు కనపడుతున్నాయి. ఇచ్చేది దేవుడే కానీ మానవ సంకల్పం అనేటువంటిది, మానవుని క్రియ అనేటువంటిది అవసరమై ఉంది మరియ విషయంలో తప్ప. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను. ఉదాహరణకి రాష్ట్రపతి అవార్డు అనేది, లేకపోతే ఒక గోల్డ్ మెడల్ నాకు ఇచ్చాడు అనుకుందాం. నేను ఒక సైనికుణ్ణి, మంచిగా సైన్యంలో ప్రతిభను గుర్తించి ఒక గోల్డ్ మెడల్ మన భారత ప్రధాన పౌరుడిగా రాష్ట్రపతి చేతుల మీదుగా నేను ఒక గోల్డ్ మెడల్ అందుకున్నానండి, ఏదో ఒక కారణం చేత. సరే, ఆ గోల్డ్ మెడల్ చాలా విలువైంది, చాలా కాస్ట్లీగా ఉంది, చాలా విలువైంది, దానికి చాలా గుర్తింపు ఉంది. ఎందుకని? రాష్ట్రపతి ఇచ్చాడు, లేక ప్రధానమంత్రి ఇచ్చాడు, ఒక సీఎం గారు ఇచ్చాడు. అమ్మో చాలా గౌరవమైంది, చాలా గొప్పది. సరే, ఇంటికి తెచ్చుకున్నానండి. ఇంటికి వచ్చాక చూస్తే ఆ గోల్డ్ మెడల్ తయారీ విధానంలో ఒక చోట చొట్టబోయి ఉంది, నక్కులు పోయి ఉన్నాయి. నక్కులు పోయినాయి, చొట్టబడి ఉంది, సరిగా లేదు, దాని ముద్ర సరిగా కనబడకుండా దాన్ని చేయడంలో తేడా పడింది అనుకోండి. ఇప్పుడు మనం ఏమంటాము? రాష్ట్రపతి ఇచ్చాడండి. రాష్ట్రపతి ఇచ్చాడంటే ఏంటి అసలు? ఇంకా అది పర్ఫెక్ట్గా ఉంటుందంటే అక్కడ తయారు చేసిన వాడి మీద ఆధారపడి ఉంది అది. గోల్డ్ మెడల్ ఇచ్చినటువంటి వ్యక్తి రాష్ట్రపతి, ప్రధానమంత్రి, లేకపోతే సీఎం గారు ఇచ్చాడు, అందులో ఏం డోకా లేదు, చాలా గొప్పది, ఘనమైంది. కానీ దాన్ని తయారు చేసినోడు ఏం చేశాడు? చేసేటప్పుడు పొరపాటు చేశాడు, దానికి తగిన ఆ క్వాలిటీ ఇవ్వలేదు, లేకపోతే దాన్ని సుత్తి దాన్ని సరిచేయటంలో వంకర టింకర చేశాడు, వంకర టింకరగా ఉంది. కాబట్టి తప్పు ఎవరిది ఇప్పుడు? చేసిన వాడిది. కానీ ఇచ్చింది ఎవరు? రాష్ట్రపతి, రాజుగారు ఇచ్చాడు, ప్రధాని ఇచ్చాడు. మీకు అర్థమైందా? అలాగే గర్భఫలం అనేది దేవుడిచ్చే బహుమానమేనండి. మీకు ఇంకా కొంచెం అర్థమయ్యేట్టు చెప్పమంటారా? మేనరికం వివాహం చేసుకున్న పిల్లలు కొంచెం మూగగానో, నత్తిగానో, అవిడిగానో ఏదో ఒక అంగవైకల్యంతో పుట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని డాక్టర్లు చెప్తున్నారు.
ఎందుకని మరి గర్భఫలం ఎవరిస్తున్నారు? దేవుడే కదా. మరి మేనరిక గుణాలు కలయిక అనేటువంటి దాని ద్వారా ఎందుకు ఇలా జన్మిస్తున్నారు అంటే వీళ్ళ సంకల్పం ఉంది. మీకు ఇప్పుడు అర్థమైందా? అలాగే గర్భఫలం దేవుడే ఇచ్చే బహుమానమే, కానీ ఆదాము హవ్వల సంకల్పము ద్వారా వారు చేసినటువంటి దోషభూయిష్టమైనటువంటి ఆ లోపం అనేటువంటిది ఆ బొమ్మలోకి వస్తుంది, ఆ బిడ్డలోకి వస్తుంది. ఇది దేవునికి సంబంధం లేని విషయము. సంతానోత్పత్తి అనేది ఆయన మాట వల్లనే కలుగుతుంది కానీ, ఆయన ఇష్టంతోనే కలుగుతుంది కానీ, వీడు కుంటోడుగా, గుడ్డివాడిగా, లేకపోతే లోపభూయిష్టాలుగా, లేకపోతే పాపిగా, లేకపోతే ఇంకొకటి వంకర టింకరగా, త్రాగుబోతుగా, దొంగగా, లేకపోతే మంచోడుగా, ప్రార్థనాపరుడుగా, భక్తిపరుడుగా ఇలా జీవించడం వాళ్ళ వాళ్ళ క్రియలను బట్టి తర్వాత కాలంలో సంభవిస్తుంది. అయితే కేవలము దేవుడు గర్భఫలం ఇస్తున్నాడు కాబట్టి పవిత్రమైందే ఇచ్చాడు అని చెప్పడానికి ఇక్కడ, లేకపోతే పవిత్రమైంది ఇస్తాడు, పాపం లేనిది ఇస్తాడని చెప్పడం తప్పు.
నన్ను మన్నించు, నా తప్పే. నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు,
Oh my God!
పాపం అనేది ఎక్కడ ఆపాదించబడుతుందంటే భార్యాభర్తల సంకలనంలో ఏర్పడేది. అందుకనే దేవుడు గర్భఫలం ఇస్తున్నాడు. ఇందాకే చెప్పాను మీకు, భార్యాభర్తలు కలగకుండా ఏమైనా గర్భఫలం వస్తుందా చెప్పండి? అట్లా వస్తే ఓకే, ఒప్పుకుందాం మీ మాటని. భార్యాభర్తలు సంగమించకుండా, వారు ఏకం కాకుండానే బిడ్డలను కూడా ఒకవేళ కనడం అనేది ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆ బహుమానం ఇస్తున్నాడండి, దాంట్లో పాపం లేదని చెబుదాం. కానీ దేవుడు గర్భఫలం ఇస్తున్నప్పుడు కూడా మానవ క్రియ ఇక్కడ ఒకటి జరగాలి. చూసారా, ఇక్కడ లోపభూయిష్టం అనేది ఇక్కడ ఉంది. అందువల్ల ఈ పుట్టే బిడ్డ అనేటువంటి వాడు జన్మతః పాపిగా బయటకు వస్తున్నాడు. ఇది సత్యం.
నన్ను మన్నించు, నా తప్పే. నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు.
Oh my God!
అర్థమైందండి? ఈ విషయాలను మీరు అర్థం చేసుకొని జాగ్రత్తగా దీన్ని మాట్లాడాలి. మీకు వాక్యాలు అర్థం కావటానికి ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను. చివరిగా ఒక ఉదాహరణ చెప్తా వినండి. యేసు ప్రభు మాత్రమే జన్మతః పాపము లేనివాడుగా గుర్తించబడ్డాడు. ఇది ఆయనలో కూడా మానవ లక్షణాలు ఉన్నాయండి, మానవ స్వభావం ఉందండి. కాకపోతే ఆయన మాదిరికరంగా ఉండటానికి పాపం చేయకుండా నిగ్రహించుకున్నాడండి అన్నట్టు వ్యాఖ్యానాలు చేయబాకండి, వాక్యాలు చెప్పకండి. ఆయన స్వభావం వేరు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పుట్టుకే వేరు. లేకపోతే కన్యక పుట్టాల్సిన అవసరమే లేదు, గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరేమనుకుంటున్నారండి? కొంతమందికి తెలియక యేసు ప్రభు పుట్టే సందర్భంలో లూకా సువార్తలో మొదటి అధ్యాయంలో మనం మరియతో చెప్పినటువంటి సందర్భంలో ఏమని అక్కడ సందర్భం చూస్తాము? అక్కడ పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై అని 35వ వచనంలో ఉందండి. పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడతాడు. అసలు పరిశుద్ధుడై అనే మాట ఎందుకు వాడాలి అక్కడ? పుట్టబోయే శిశువు దేవుని కుమారుడవుతాడు అని కంప్లీట్ చేయాలి కదా. అదే ఇందాక నుంచి నేను చెప్తున్నాను మీకు, యూదుల్లో ఉన్నటువంటి ఒక తలంపు ఏంటంటే పుట్టేటువంటి ప్రతి బిడ్డ కూడా ఆడపిల్లైనా మగపిల్లాడైనా జన్మపాపం సంక్రమిస్తుంది అనే ఒక ఆలోచన వాళ్ళకు ఉండింది. అందుకనే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? పుట్టబోయే శిశువు పరిశుద్ధుడుగా ఉంటాడు అంటే జన్మతః పాపం అనేది ఇతనికి లేదు. అందుకనే యోసేపుతో వారు ఏకము కాక మునుపే పరిశుద్ధాత్మ వలన గర్భవతి కావడం జరిగింది. దీన్ని సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అదే అధ్యాయంలో ఈ బాప్తిస్మమిచ్చు యోహాను పుట్టుక కూడా ఉందండి. చూసారా, 14వ వచనంలో ఉంది. అతనికి ఏం రాయబడింది? ఈ పుట్టబోయేటువంటి శిశువు గొప్పవాడై. యేసయ్యకి మాత్రం ఏం రాయబడింది? పరిశుద్ధుడై. యోహానుకు మాత్రం పరిశుద్ధుడై అని వ్రాయబడలా. పరిశుద్ధుడవుతాడు, గొప్పవాడవుతాడని చెప్పొచ్చుగా? లేదండి, గొప్పవాడై. మరి యేసుకు ఏం రాయబడింది? యేసయ్యకి పరిశుద్ధుడై. అంటే యోహానులో జన్మ పాపం ఉంది. ఎందుకని? తల్లిదండ్రులు జన్మించాడు, కన్య గర్భాన్ని పుట్టాడు, పరిశుద్ధుడు, అందుకే పరిశుద్ధుడై అని ఉంది. అందుకనే ఈ వాక్యాన్ని తెచ్చి మానవులందరికీ మనం ఆపాదించకూడదు. అంటే పుట్టబోయే పిల్లలందరూ పరిశుద్ధులుగా పుడతారు అని అపార్థం చేసుకోబాకండి. ఈ వాక్యాన్ని వక్రీకరణ చేసుకోబాకండి. మీకు తెలియకుండానే మీరు వక్రీకరణ చేసినట్టు అవుతుంది.
నన్ను మన్నించు, నా తప్పే, నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు.
అర్థమైందా? సో దీనికి విజయప్రసాద్ గారు మీరు ఇంకా మరొక ఉదాహరణ కూడా తెచ్చిపెట్టారు. ఏం తెచ్చిపెట్టారండి? సరోగసి పద్ధతి అనేటువంటిది ఏదో ఇప్పుడు మన మధ్యలో ఉండింది. అంటే కన్య గర్భాన్ని పుట్టాడు కాబట్టి యేసు ప్రభు జన్మపాపం లేకుండా పుట్టాడని వీళ్ళు వాదిస్తున్నారు. కన్య గర్భాన పుడితే జన్మపాపం లేకుండా ఉంటారా? తప్పు కదా. కన్యకలకు పుట్టే వాళ్ళందరూ జన్మపాపం లేనట్లయితే మరి మోహన్ బాబు గారి కుమార్తె లక్ష్మి గారు ఈ మధ్య కాలంలో మరి ఒక బిడ్డకు తల్లి అయ్యింది. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక కన్య గర్భంలో మరి ఈ శుక్రకణాల్ని లేక స్త్రీ పురుష అండాన్ని, ఈ శుక్రకణాల్ని లేకపోతే పురుషుని స్త్రీ యొక్క కణాలు తీసి తల్లి గర్భంలో ప్రవేశపెట్టారు వైద్యుల సమక్షంలో. ఆ తర్వాత ఒక బిడ్డ పుట్టింది. కాబట్టి కన్యకే పుట్టింది కదా ఆ పుట్టిన పిల్ల, కనుక ఈ పాప పరిశుద్ధురాలా, జన్మ పాపం లేదా, పరిశుద్ధురాలని మనం చెప్దామా అని నిజంగానే మీరు అక్కడ ఆలోచన లేకుండానే మాట్లాడారు. అవునండి, కన్య గర్భాన పుట్టిన ప్రతి ఒక్కరూ పరిశుద్ధులే అని అసలు ఎవరు చెప్పారండి? మరియా పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది. కన్య మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది కాబట్టి పుట్టినవాడు పరిశుద్ధుడు. ఇది Bible చెప్పేది, బోధకులు చెప్పేది. మీరు సరిగా ఆలోచన చేసి మాట్లాడండి. సరే, ఇంకొక విషయం. ఇప్పుడు కన్యగర్భాన ఆ మంచు లక్ష్మి గారు ఒక బిడ్డను సంపాదించుకుందండి, ఆ కన్యకకే పుట్టింది కదా అంటున్నారు కదా. కానీ ఆ కన్య గర్భంలో పురుషుని వీర్య కణాలు, స్త్రీ యొక్క ఈ యొక్క అండానికి సంబంధించిన కణాలను ప్రవేశపెట్టారండి. బహుశా ఆ పాయింట్ మీరు ఆ లాజిక్ మిస్ అయ్యారు. శుక్రకణాలు, స్త్రీ అండానికి చెందినటువంటి కణాలు రెండింటినీ కలిపి కన్య గర్భంలో పెట్టారు. అప్పుడు పాప పుట్టింది. అర్థమైందా? అంతేగాని కన్యక స్వయంగా దేవుడేదో చెప్పేస్తే ఆ పాప పుట్ల. ఒకవేళ దేవుడేదో చెప్పేస్తే ఆ పాప పుడితే అప్పుడు ఆమె కూడా పరిశుద్ధురాలని మనం అనొచ్చు, తప్పేం లేదు. అర్థమైందా? కాబట్టి మంచు లక్ష్మి గారికి పుట్టినటువంటి పాపలో వాళ్ళ నాన్న లక్షణాలు ఉన్నాయి, వాళ్ళ అమ్మ లక్షణాలు ఉన్నాయి. ఆ రెండు కలిస్తేనే, XY ఈ క్రోమోజోములు కలిస్తేనే పాప పుట్టింది. కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం చెప్తున్నాను. Bible ఏమంటుందో తెలుసా? రోమపత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో ఏమండి ఏం రాసింది ఒకసారి చూద్దాం. మీకు వీలైతే Bible చూడండి, లేదా నేను చదివే మాటలు వినండి. నేను Bible చదువుతున్నాను, సరేనా? శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపించాడు.
ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు. ఇది ఇక్కడ చెప్పింది ఏంటంట, పాప శరీరాకారముతో పంపించాడు. ఇది మానవ దృష్టిలో మనం ఏం చూడాలండి? అసలు శరీర ఆకృతి తల్లి గర్భంలో ఏర్పడటంలోనే పాపం అనేది క్రియేట్ అవుతుందని వచనం చెప్తుంది. పాప శరీరాకారము, తల్లి గర్భములో పిండము, ఏమండి అండము, దశ మారాక పిండము, చూసారా? దశ మారాక అవయవ నిర్మాణాలు జరుగుతాయి కదా తల్లి గర్భంలో ఒక క్రమ పద్ధతిలో. ఎప్పుడైతే ఈ అండదశ నుండి కణాలు ఫలదీకరణం చెంది అండంగా మారి పిండంగా మారి అవయవ నిర్మాణం జరుగుతుందో ఆ సమయంలో ఆ ఆకారమే ఏంటి, ఏ ఆకారంగా చెప్పబడుతుంది? పాప శరీరాకారము అని Bible చెప్తుంది. చూసారా? తల్లి గర్భం ఆకారం ఎక్కడ ఏర్పడుతుంది? బయటకు వచ్చాక కాదు, తల్లి గర్భంలోనే. అంటే దీని అర్థం ఏంటి? జన్మతః పాపం. మీకు అర్థమైందా? అందుకనే దీనికి అనుసంధానంగా మీకు మరొక వచనం చూపిస్తాను చూడండి. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 28వ వాక్యం అండి, ఒకసారి చూద్దాం. అలాగుననే Kreesthu కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పించబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారి నిమిత్తము, రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. చూసారా? అంటే దీని అర్థం ఏంటి? పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును అంటే మళ్ళీ ఇంకొక మాట మీరు దీనికి దారి తీస్తారు. ఎందుకంటే యేసులో కూడా పాపం ఉంది కదా అని చెప్తుంది కదండి వాక్యం. అలా కాదు, అంటే పాప శరీరాకారము లేకుండా రెండవసారి వస్తాడని అర్థం. అంటే ఏంటి? రక్త మాంసాలు లేకుండా తన మహిమ దేహంతో ఆయన భూలోకానికి రెండవసారి వస్తాడు అని అర్థం. అంటే అసలు శరీర ఆకృతే, శరీర రూపమే, రూపకల్పన జరగటంతోనే Bible మనకి ఏం చూపిస్తుందంటే పాప శరీరము. రెండవసారి ఎట్లా వస్తాడు? పాప శరీరం ఆకారము లేకుండా ఆయన వస్తాడు, అంటే మహిమ దేహంతో వస్తాడు అని Bible చెప్తుంది. మరి దీనికి మీరేమంటారు? ఆలోచించండి. కాబట్టి గర్భఫలం అనేటువంటిది దేవుడిచ్చే బహుమానమే, కానీ అది మానవ సంకల్పంతో మానవులిద్దరూ కూడా ఏకం కావడంతో ప్రాణం అనేటువంటిది దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడ ఒక కార్యం జరుగుతుంది, దాని ద్వారా ఆ మానవులలోనికి పాపం ప్రవేశిస్తుంది, గుర్తుంచుకోండి. అలాగే దావీదు చెప్పినటువంటి మొదటి మాటలో కూడా నేను పాపములోనే పుట్టాను, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అంటే అసలు ఏమండి తప్పు చేశాడండి, అయ్యో నేను దొంగనండి, అయ్యో నేను మోసగాడండి, అయ్యో నేను అంత పాపం చేశానండి, అయ్యో నేను ఈ పని చేయకూడదండి అని ఏడవాలి. అసలు తల్లి సంగతి ఎందుకు ఎత్తాడండి ప్రార్థనలో?
ఇది మీరు గమనించాలి. ఇప్పుడు దావీదు తప్పు చేశాడండి, ఏడుపు వచ్చింది, పాపాలు ఒప్పుకుంటున్నాడు. సాధారణంగా ఏం చేయాలి? తన పాపాన్ని తనలో ఉన్నటువంటి దోషాలను ఒప్పుకోవాలి. అసలు తల్లి ప్రస్తావన ఎందుకు తెచ్చాడు? ఏమండి, తల్లి గర్భములో ఉన్నప్పుడే, అంటే జన్మతః నాలో పాప నైజం అనేటువంటిది, ఈ పాప మూలం అనేటువంటిది, పాప స్వభావం అనేది నాలోకి వచ్చేసిందయ్యా, నన్ను క్షమించయ్యా. ఆ సమయంలో నుంచే ఇది ప్రారంభమైంది నాయన, నీకు తెలుసు ప్రభువా, కాబట్టి నన్ను క్షమించు ప్రభువా అని లోతుగా తను తాను కడుక్కునే ప్రయత్నం చేశాడు అని మనకు అర్థమవుతుంది. అంతేగాని ఏదో లోకంలో పాపం ఉందండి అందుకని అక్కడ అట్లా సంబోధించాడండి అంటాం తప్పు. ఇప్పుడు అయస్కాంతం ఇనుమును ఆకర్షించుకుంటుంది, అందరికీ తెలిసిన లాజిక్కే. అంటే అయస్కాంతంలో దాని స్వభావం ఏంటి? ఇనుమును ఆకర్షించుకునే స్వభావం దానిలో ఉంది. ఆ స్వభావం దానిలో లేదనుకోండి, అయస్కాంతం పక్కన ఇనుము గడ్డను దగ్గర తెచ్చిపెట్టి దాని రెండింటిని అంటించినా కూడా అది అంటుకోదు. అర్థమైందా? కాబట్టి దావీదు స్వభావంలోనే పాపం లేకపోతే బయట మనుషుల్లో ఉంటే అంటుకుంటుందా? ఇప్పుడు బయట మనుషులు త్రాగుతున్నారండి, మరి మీరు త్రాగరే? బయట మనుషులు వ్యభిచారం చేస్తున్నారండి, మరి దైవజనులైనటువంటి వారు, దేవుని పిల్లలైనటువంటి వారు చేయరే? బయట ఉంది వెంటనే అంటుకుందని అంత తెలివి తక్కువగా మీరు జవాబు చెప్పారు, మీకు అర్థమైందా?
నన్ను మన్నించు, నా తప్పే, నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు.
సో దీన్ని మీరు పరిగణలోకి తీసుకోండి నా మాటలు. దావీదుకు ఆ రోజు అట్లా దావీదు ప్రార్థన చేశాడండి, అయ్యా లోకంలో ఉంది ప్రభువా, మనుషుల్లో ఉంది ప్రభువా, అది నాకు కూడా అంటుకుంది నాయన, నేను ఇలా తప్పు చేశాను నాయన అని చెప్పాడండి. జన్మపాపం లేదు అని చెప్పే ప్రయత్నంలో మీరు ఏదేదో అక్కడ కూడా మాట్లాడేశారు. మీ వాదనలో, మీ బోధనలో శక్తి లేదు, పదును లేదు. మరొకసారి ఆ మాటలు మీరు కావాలంటే రీకలెక్ట్ చేయండి. అట్లాగే దేవుడు పక్షపాతి కాడు, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమే. అయినప్పటికీ మనుషుల ప్రమేయం ఉంది. ఇప్పుడు మనుషుల ప్రమేయం లేదు, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అయితే వివాహాలు చేసుకోకుండానే పిల్లలు కనొచ్చు, దేవుడు చేయొచ్చు, వివాహం ఇంకా పనే ఉంది. మరొక మాట, ఇప్పుడు మన దేశం మంచి దేశం, భారతదేశం, కట్టుబాట్లు ఉంటాయి, మంచి పద్ధతులు ఉంటాయండి. ఆధునిక దేశాల్లో కొన్ని దేశాల్లో పెళ్ళిళ్ళు చేసుకోరు, పిల్లలు కనేస్తారు అక్రమ సంబంధంతో. దానికి కూడా దేవుడే బహుమానంగా ఇస్తున్నాడా? అమ్మ అక్రమంగా సంబంధం నువ్వు పెట్టుకున్న పర్వాలేదమ్మా, నీకు నేను ఒక మంచి బహుమానాన్ని ఇస్తున్నానని ఇస్తున్నాడా? అందుకనే ఆలోచించి మాట్లాడాలి. దేవుడు పక్షపాతి కాడు. కుంటివాళ్ళు గుడ్డివాళ్ళు పుడుతున్నారు, కానీ ఇచ్చింది ఎవరు? దేవుడే. నిజానికి దైవ సంకల్పంతోనే గర్భఫలం మగవాడు కావచ్చు, నత్తివాడు కావచ్చు, మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, త్రాగుబోతు కావచ్చు, పరిశుద్ధుడు కావచ్చు, మానవాళిని సంతానోత్పత్తికి ఆర్డర్ వేసింది ఆయనే, అందుకని నేనే అంటాడు. అందుకని వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా గుడ్డివాడు పుట్టాలి, వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా మంచివాడు పుట్టాలి అని దేవుడు డిక్లేర్ చేయడు. అలా చేస్తే దేవుడు పక్షపాతే. అట్లాగే గర్భఫలం దేవుడిచ్చే బహుమానం అండి, బహుమానమే, దేవుడిచ్చే బహుమానమే. కానీ జన్మ పాపం అనేటువంటిది సంక్రమించడానికి మానవులిద్దరు ఏకీభవిస్తున్నారు కనుక జన్మ పాపం అనేది కూడా వాళ్ళు వస్తుంది. బహుమానమే కానీ పాపం కూడా రాకూడదనే రూల్ ఉందా? నేను ఇచ్చే బహుమానం కాబట్టి దీనిలో ఏ పాపం లేదని యేసయ్య చెప్పాడా? చెప్పలేదే. ఈ మాటలన్నీ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా విన్నారు. వీటిని మీరు చక్కగా పరిశీలించండి. మరొకసారి చెప్తున్నాను, మీ మనస్సాక్షికి జన్మ పాపం ఉంది అనిపిస్తే ఈ వాక్యం విన్న తర్వాత దాన్ని నమ్మండి, ప్రార్థన చేసుకోండి. ప్రభువా, జన్మ పాపం అనేటువంటిది కూడా లేకుండా తీసివేయి, మాకు రక్షణ దయచేయి అని ప్రభువుని వేడుకోండి. ఒకవేళ వీడియో విన్నా కూడా లేదండి మేము లేదని అనుకుంటున్నాం అంటారా, అది మీ ఇష్టం, మీకు ఎలా తోస్తే అలా చేయండి. కానీ సత్యాన్ని మీకు చేరవేయటం అనేటువంటిది మా బాధ్యత. Thank you అండి. God bless you.
నన్ను మన్నించు, నా తప్పే, నీకోసం నన్ను మన్నించు, మరి నన్ను క్షమించు.